అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అపోస్తుల కార్యములు
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
రెండవ అధ్యాయము
పదహారవ వచనము నుండి
పదహారవ వచనము నుండి
పదహారవ వచనం నుండి
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
అధ్యాయము
ఇరవై ఆరవ వచనము వరకు.
ఇరవై ఆరవ వచనం వరకు.
ఇరవై ఆరవ వచనం వరకు.
అంతకుముందు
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 వారిలో ఎవని మీదను
వారిలో ఎవరైనా
వారిలో ఎవరి మీదను ఆయన దిగి
ఆయన దిగి ఉండలేదు.
అందికి ఉండలేదు.
ఉండలేదు.
వారు ప్రభు అయిన
వారు
ప్రభువైన
యేసునామమున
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 బాప్తిస్మము మాత్రము పొందియుండిరి.
బాప్తిసం మాత్రము పొంది
బాప్తిస్మము మాత్రము పొంది
అప్పుడు పేతురును
ఉండు.
అప్పుడు పేతురును
పేతురును యోహాను
యోహానును వారి మీద చేతులుంచగా
వారి మీద చేతులు
వారి మీద చేతులుంచగా
వారు పరిశుద్ధాత్మను
ఉంచగా వారు పరిశుద్ధాత్మను
పరిశుద్ధాత్మను
పొందిరి.
పొంది
పొందిరి.
అపోస్తలులు
అపోస్తులు చేతులుంచుట
చేతులుంచుట వలన
చేతుల వలన
వలన
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి నాకు మీ నేను ఎవరి మీద చేతులుంచుతునో నా వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు నాకు వరం ఇవ్వుడి.
సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు
మాకు
వారు పరిశుద్ధాత్మను
పరిశుద్ధాత్మ పొందిన
ఈ అధికారము నాకు ఇయ్యుడని
పొందినట్లు నాకు ఈ అధికారము నాకు ఇయ్యుడని
ఎందుకంటే
అడిగాను.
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 అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి
అందుకు పేతురు, నీవు ద్రవ్యం ఇచ్చి
హృదయం
దేవుని వరము సంపాదించుకుందునని
దేవుని వరము సంపాదించుకుంటునని
సంపాదించుకున్నాను
తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించును కా.
కనుక
నీ హృదయము
నీ హృదయము
హృదయము
దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక
దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక
కాదు కనుక
ఈ కార్యమందు
ఈ కార్యమందు
మందు
నీకు పాలు పంపులు లేవు.
నీవును నీకు పాలు పంపులు లేవు.
పంపులు లేవు.
కాబట్టి ఈ నీ చెడుతనము మానుకుని
కాబట్టి నీ చెడుతనము మానుకుని
మానుకుని
మారు మనసు నొంది
మారు మనసునంది
మారు మనసు నుండి
ప్రభువును వేడుకొనుము.
ప్రభువును వేడుకునుము.
ఒకవేళ నీ హృదయాలోచన
ఒకవేళ నీ హృదయ ఆలోచన
హృదయాలోచన క్షమింపబడవచ్చు.
క్షమింపబడవచ్చును.
క్షమింపబడవచ్చును.
నీవు ఘోర దుష్టత్వములోను
నువ్వు ఘోర దుస్వత్వములోను
దుష్టత్వంలోను
దుర్నీతి బంధకములోనూ ఉన్నట్టు
దుర్నీతి బంధకములోనట్టు
బంధాలలోనూ
నాకు కనబడుచున్నదని
ఉన్నట్లు కన నాకు కనబడుచున్నదని
చున్నదని
చెప్పెను.
చెప్పెను.
చెప్పాను.
అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో
అందుకు సీమోను పేతురు,
ఇడు చెప్పిన వాటిలో
మీరు చెప్పిన వాటిలో
ఏదియు నా మీదికి రాకుండా
ఏదియు నా మీదకి రాకుండా
కాకుండా
మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను.
మీరే నా కొరకు ప్రభువుని వేడుకొనుడని చెప్పెను.
నా కొరకు ప్రభువుని వేడుకుందని చెప్పాను.
అంతటి వారు సాక్ష్యమిచ్చుచు
అంతటి వారు సాక్ష్యం ఇచ్చుచు
ప్రభు వాక్యము బోధించి
ప్రభు వాక్యం బోధించి
ప్రభు వాక్యం బోధించి
యెరూషలేమునకు తిరిగి వెళ్ళుచు
యెరూషలేమునకు తిరిగి వెళ్ళుచు
తిరిగి వెతుచు
సమరయుల
సమరయుల
అనేక గ్రామములలో
అనేక గ్రామములలో
అనేక గ్రామంలో
సువార్త ప్రకటించుచూ వచ్చిరి.
సువార్త ప్రకటించుచూ వచ్చిరి.
సువార్త ప్రకటించుతూ వచ్చింది.
ప్రభువు దూత,
ప్రభు
ప్రభువు దూత, నీవు లేచి
నీవు లేచి దక్షిణముగా
దక్షిణముగా
దక్షిణముగా వెళ్ళి యెరూషలేము
వెళ్ళి యెరూషలేము నుండి
యెరూషలేము నుండి
నుండి
గాజాకు పోవు మార్గమును
గాజాకు పోవు మార్గమును కలుసుకొమ్మని.
కలుసుకొమ్మని.